Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని అయితే అనుకుంటుందండి. కొత్త రేషన్ కార్డులు ఇక ముందు ఏ విధంగా తీసుకురాబోతున్నారంటే, రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు అనేది ఈసారి రేషన్ తీసుకోవడానికి మాత్రమే తీసుకొచ్చేలాగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం డిజైన్ చేయబోతుందండి. అంటే ఇప్పుడు రేషన్ కార్డు చూసుకుంటే కనుక ప్రభుత్వ సంక్షేమ పథకాలు అప్లై చేసే టైంలో రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ప్రియారిటీ అయితే ఇచ్చి వారికి మాత్రమే సంక్షేమ పథకాలు అయితే ముందుగా వచ్చేటట్టు అయితే చేస్తున్నారండి. ఎందుకంటే ప్రధాన రీజన్ ఏంటంటే దీనికి సంబంధించి సో ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో వాళ్ళు బిలో పావర్టీ లైన్లో ఉంటారని చెప్పేసి వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ బాగా తక్కువ ఉంటుందని, అంటే రెండు లక్షల మూడు లక్షల కన్నా తక్కువ ఉంటుందని చెప్పేసి వీళ్ళకి పర్టికులర్గా వెరిఫికేషన్ అన్నీ ఏం చేయవసరం లేదు. కాబట్టి ఇట్లాగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా బిలో పావర్టీ లైన్లో ఉంటారని చెప్పేసి వారికి సంక్షేమ పథకాలు ఇచ్చే టైంలో ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి అడ్డంకులు ఎదుర్కోకుండా వారికి అయితే సంక్షేమ పథకాలు అయితే ఇస్తున్నారండి. కాబట్టి ఈ ప్రాబ్లం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఫేస్ చేస్తుందండి. ఇక్కడ ఏంటంటే అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారు కూడా చాలా వరకు రేషన్ కార్డు అయితే కలిగి అవుతున్నారండి. ఇక్కడ సామాన్య భద్రత పెన్షన్ ఇక్కడ సామాన్యంగా చూసుకుంటే కనుక సామాన్య ప్రజలు రేషన్ కార్డు కలిగి ఉన్నారు. అదేవిధంగా అధిక ఇన్కమ్ పొందుతున్న వారు కూడా రేషన్ కార్డు అయితే కలిగి ఉన్నారండి. కాబట్టి రాష్ట్రంలో గతంలో చూసుకుంటే కనుక వైట్ రేషన్ కార్డు అనేది బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికి అయితే ఇచ్చి, ఇక మిగతా వరకు చూసుకుంటే కనుక ఎల్లో కార్డు, పింక్ కార్డు ఈ మాదిరి అయితే ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా వరకు అందరికీ కూడా వైట్ రేషన్ కార్డులే జారీ చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఇక్కడ నుంచి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుని ఓన్లీ బియ్యం తీసుకోవడానికి మాత్రమే పరిమితం అయితే చేస్తున్నారండి. సంక్షేమ పథకాల్లో ఇన్వాల్వ్మెంట్ లేకుండా రేషన్ కార్డు అయితే పంపిణీ చేయాలని, ఆ కార్డ్స్ అయితే డిజైన్ చేసి తీసుకురావాలని, ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి అయితే చూస్తుందండి. కాబట్టి కొత్త రేషన్ కార్డులు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా మంజూరు చేయలేదు. కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసే ముందు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే ఇచ్చిందండి. రీసెంట్గా చూసుకుంటే కనుక మంత్రి మనకి నాదెండ్ల మనోహర్ గారు కూడా సేమ్ ఇదే విషయాన్ని అయితే చెప్పుకొచ్చారండి. సో కొత్త రేషన్ కార్డులు అయితే తీసుకొస్తున్నాము, దీంతో పాటే రేషన్ కార్డులో మార్పులు చేర్పులు ఇవన్నీ కూడా చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తాము. రేషన్ కార్డులకు సంబంధించి పూర్తిగా అన్ని ప్రక్రియలు ప్రారంభిస్తాం, త్వరలో ప్రారంభిస్తాం అని చెప్పేసి అయితే అన్నారండి. అంటే త్వరలో అంటే ఈ నెల ఎండింగ్ నుంచి అయితే స్టార్ట్ చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. లేదంటే కనుక వచ్చే నెల ఏదైతే ఉందో ఏప్రిల్ నెల, ఏప్రిల్ నెలకు సంబంధించి అయితే స్టార్ట్ అయ్యే అవకాశం కూడా ఇక్కడ చాలా వరకు కనిపిస్తుందండి. ఇక ప్రధానంగా చూసుకుంటే కనుక రేషన్ కార్డులో మార్పులు చేర్పులు ఇలాంటివి ఏమన్నా మనం అయితే చేసుకోవచ్చండి. ప్రజెంట్ దానికైతే అబ్జెక్షన్లు అయితే ఏమి ఉండవండి. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు ఎవరైతే కొత్తగా పెళ్ళైన వారు ఉంటారో. అదేవిధంగా రేషన్ కార్డు లేని వారు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. కానీ సంక్షేమ పథకాల విషయంలో చూసుకుంటే కనుక రేషన్ కార్డు అనేది మారుస్తామని అయితే చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఇచ్చేటువంటి రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డులు వస్తే కనుక అవన్నీ కూడా ఏ విధంగా ఉంటాయంటే మన credit card type, A T M card type ration కార్డులు అయితే క్యూఆర్ కోడ్ ఏర్పాటు చేసి తీసుకొస్తామని అయితే చెప్తున్నారండి. దానిపైన క్యూఆర్ కోడ్ అయితే ఉంటుంది. అప్పుడు రేషన్ తీసుకునే టైంలో మనం క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుని మనకి రేషన్ ఇచ్చేస్తారండి. ఇక సంక్షేమ పథకాలకి ఈ యొక్క రేషన్ కార్డులకి ఎటువంటి సంబంధం లేకుండా కూడా చేస్తామని చెప్పారు. అంటే మీరు సంక్షేమ పథకాలు ఎలిజిబిలిటీ ఉన్నా ఎలిజిబిలిటీ లేకపోయినా సరే ఈ యొక్క మీ యొక్క రేషన్ కార్డు అయితే వారికైతే సబ్మిట్ చేయని అవసరం లేదండి. ఎందుకంటే మీరు బిలో పావర్టీ లైన్లో ఉన్నారు, ఆహార భద్రతా పథకంలో భాగంగా మీకైతే రేషన్ కార్డు అనేది మీకు మంజూరైంది కాబట్టి మీరైతే సంక్షేమ పథకాలు పొందడానికి వేరే విధంగా మీ యొక్క ప్రూఫ్స్ అన్నీ కూడా సబ్మిట్ చేసి మీకు ఎలిజిబిలిటీ అన్నీ ఉండాల్సి అయితే ఉంటుంది. రేషన్ కార్డు ఉన్నంత మాత్రాన మీకైతే సంక్షేమ పథకాలు అయితే రావండి. ఈ విధంగా ఏంటంటే డివైడ్ చేద్దామని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. అందుకని ఏంటంటే వీటి యొక్క డిజైన్లు అదేవిధంగా కార్డులు ఏ విధంగా తీసుకురావాలి వీటన్నిటిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రజెంట్ అయితే ఆలోచిస్తుంది. త్వరలోనే అప్డేట్ అయితే ఇస్తామని అయితే చెప్పారు. సో దాంతోపాటే పాత వారు ఎవరైనా కూడా ఈ కార్డులకు సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేకపోతే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. సో మీ నేమ్స్ అనేవి సచివాలయాల అక్కడ వారి యొక్క మొబైల్స్లో డేటా అయితే వస్తుందండి. అంటే లిస్టులు అనేవి వారికి అయితే ఉంటాయండి. ఈకేవైసీ ఎవరికైతే కంప్లీట్ అవ్వలేదో రేషన్ కార్డుకి సంబంధించి అలాంటి వాళ్ళు నేమ్స్ అనేవి కూడా ఒక లిస్టుల రూపంలో సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారికి అయితే వస్తాయండి. సో వారి యొక్క క్లస్టర్ ప్రకారం వాళ్ళైతే ఫోన్లు చేసి మీకు చెప్తూ ఉంటారు, మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదు, మీరైతే మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు, ఇట్లాగా వారు మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా తేడా ఉన్న కొన్నిసార్లు వేరే చోటుకి వెళ్ళిపోయినా చాలా వరకు వాళ్ళైతే ఫోన్లు చేస్తూ ఉంటారండి. అప్పుడు మీరు సచివాలయకి అయితే వెళ్ళి సో దాన్ని మీరు రెక్టిఫై చేసుకోవచ్చు, ఆ ప్రాబ్లం క్లియర్ చేసుకుని మీ యొక్క ఈకేవైసీ కూడా కంప్లీట్ అయితే చేసుకోండి. ప్రజెంట్ ఈ యొక్క అప్డేట్ అయితే రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా సచివాలయాలు అయితే జరుగుతుందండి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ప్రాబ్లమ్ అయితే మీరైతే మీకు మీకు కనుక ఉంటే కనుక మీ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి కంపల్సరీ ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకోండి. ఇక త్వరలోనే కొత్త రేషన్ కార్డులు అయితే రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తామని అయితే చెప్పిందండి, గుర్తుపెట్టుకోండి. దీంతోపాటు మార్పులు చేర్పులకు సంబంధించి కూడా అవకాశం అయితే ఇస్తామని అయితే చెప్పారు. కాబట్టి అప్పుడు దాకా మనం అయితే వెయిట్ చేయాలి. దీంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అన్ని సంక్షేమ పథకాలు కూడా తీసుకొస్తున్నామని చెప్పేసి అయితే పేర్కొన్నారండి. అంటే వస్తున్నాయండి అన్ని సంక్షేమ పథకాలు, కాకపోతే ఏంటంటే సో ఫస్ట్ గుండా ఈ యొక్క పథకాలు అయితే వస్తున్నాయండి. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి చూసుకుంటే కనుక అప్డేట్ అయితే ఇవ్వలేదండి. అదేవిధంగా దీనికి సంబంధించి బడ్జెట్లో కూడా కేటాయింపులు అయితే జరగలేదు. ఒకవేళ కనుక రిలీజ్ చేయాలంటే కనుక దీనికన్నా ముందు ఉన్నటువంటి పథకాలన్నీ కూడా టైం టు టైం వేసేస్తే కనుక అప్పుడు ఇంకా టైం ఉంటే కనుక అప్పుడు మహిళలకు సంబంధించి ఒక ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులు అయితే తీసి వేసే అవకాశం అయితే ఉంటుందండి. ప్రజెంట్ ఈ యొక్క రెండు వేలు ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే ఈ పథకాలు అయితే రాబోతున్నాయండి. వచ్చే ఏప్రిల్ నెల వచ్చే ఏప్రిల్ నెలకు సంబంధించి చూసుకుంటే కనుక పెన్షన్ పంపిణీ చేస్తారండి. దీని తర్వాత చూసుకుంటే కనుక మత్స్యకారులకు ఇరవై వేలు అయితే ఇస్తారండి. వేట నిషేధ టైంలో వారికి అయితే నిరుద్యోగ భృతి కింద అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది.
ఇక దీని తర్వాత రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇరవై వేలు అయితే ఏడాదికి అయితే ఇవ్వబోతున్నారు. అంటే ఇందులోనే భాగంగా వారికి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అయితే ఇవ్వబోతున్నారండి. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అంటే వారికి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇప్పుడు చూసుకుంటే కనుక పద్నాలుగు వేలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందండి. ఆరు వేలు అనేది కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం ద్వారా ఇవ్వబోతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం రెండేసి వేలు చొప్పున మూడు విడతల్లో సంవత్సరానికి జమ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలని మూడు విడతల్లో కానీ లేదంటే కనుక రెండు విడతల్లో కానీ డబ్బులు అయితే వేస్తుందండి. కాబట్టి చాలా వరకు రెండు విడతల్లోనే డబ్బులు అయితే వేసి ఆలోచన అయితే చేస్తుంది. కాబట్టి పద్నాలుగు వేలని మనకి చాలా వరకు ఆరు వేలు వేయచ్చు, ఒకసారి పదివేలు వేయచ్చు, లేదంటే కనుక ఏడు వేలు వేయచ్చు, ఎనిమిది వేలు వేయచ్చు అండి. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో ఎంత వేస్తుందో దాన్ని బట్టి మిగతా అమౌంట్ తర్వాత అయితే వేస్తుందండి. ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి ఎవరైతే రైతులు ఉన్నారో రిజిస్ట్రేషన్ చేసుకుని ఎవరైతే ఎలిజిబిలిటీ అయిన రైతులు ఉంటారో వీరికైతే పెట్టుబడి సాయం కింద అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇరవై వేలు అయితే డబ్బులు అయితే పొందుతున్నారండి. ఈ రకంగా పద్నాలుగు వేలు ఆరు వేలు కలుపుకుంటూ మొత్తం ఇరవై వేలు అయితే డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలో అయితే Talliki Vandanam పథకం ద్వారా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం వేయబోతుందండి. ఒకే ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ఈ యొక్క పథకం అయితే వారికి అయితే అమలు కాబోతుంది. ఎస్పెషల్లీ చూసుకుంటే కనుక సేమ్ ప్రూఫ్స్ అయితే మీరు ఇచ్చే అయితే ఈ యొక్క పథకాలకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారందరూ కూడా బ్యాంక్ అకౌంట్ అయితే సేమ్ బ్యాంక్ అకౌంట్ అయితే ఇవ్వచ్చండి. గుర్తుపెట్టుకోండి, దానికి ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ అయితే చేసుకోండి. అంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయ్యి ఉందా లేదని చూ చూసుకుని అయితే ఇవ్వండి. ఎందుకంటే అది మస్ట్ అండ్ షుడ్గా మీరు అయితే చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. లేదంటే కనుక డబ్బులు అనేది వేరే అకౌంట్లో అయితే పడతాయండి. వేరే అకౌంట్ అంటే మీకు మీ అకౌంట్సే, సో పాత అకౌంట్స్ ఉన్నా లేదంటే కనుక కొత్త అకౌంట్స్ ఉన్నా, లేదా ఇప్పుడు చాలామంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్స్ అయితే చాలామంది అయితే తీసుకుంటున్నారండి. అలాంటి అకౌంట్లకి ఏమైనా ఎన్పిసిఐ లింక్ కనెక్ట్ అవుతే కనుక ఆ అకౌంట్లకి అయితే డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. అలా అని చెప్పేసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసుకోమని కాదండి. ఎన్పిసిఐ లింక్ అనే దానికోసం మీకు చాలామందికి అయితే తెలియట్లేదండి. ఎన్పిసిఐ లింక్ అనేది మస్ట్ అండ్ షుడ్గా మీరు అందరూ కూడా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎన్పిసిఐ లింక్ అంటే ఆధార్ బేస్డ్ పేమెంట్స్కి ఉపయోగపడుతుందండి. సో కాబట్టి ఆధార్ బేస్డ్ బేస్డ్ పేమెంట్సే రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ డీబీటీ సిస్టమ్ ద్వారా అయితే చేస్తున్నారు. కాబట్టి ఎన్పిసిఐ లింకు ఏ బ్యాంక్ అకౌంట్కి అవుతుందో దానికే డబ్బులు అయితే పడుతున్నాయండి. కాబట్టి మీ యొక్క బ్యా ఇచ్చేటువంటి బ్యాంక్ అకౌంట్ ఏది ఉందో దానికి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసుకోండి. ఇది బ్యాంక్ వెళ్ళి చేసుకునే ప్రక్రియ. బ్యాంక్ వెళ్ళి చేసుకుంటే ఖచ్చితంగా అయితే అవుతుందండి. అయ్యిందా లేదని చెప్పేసి రెండు మూడు సార్లు అడుగు కనుక్కోండి. అప్పుడే మీరు ఆ బ్యాంక్ అకౌంట్ అయితే ఇవ్వండి. ఈ రకంగా ఇస్తే కనుక మీకైతే ఈ యొక్క Talliki Vandanam పథకం డబ్బులు అయితే మీరైతే పొందొచ్చండి. Talliki Vandanam పథకం ద్వారా చూసుకుంటే కనుక ఒక్కరుంటే పదిహేను వేలు, ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే కనుక నలభై ఐదు వేలు డబ్బులు అయితే పొందొచ్చండి. జూన్ ఫిఫ్టీన్ డబ్బులు అయితే పడతాయండి. మేలో దీనికి సంబంధించి ప్రాసెస్ అయితే మొదలు కానుంది. ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సెకండరీ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో అప్పుడు మీకైతే ఈ యొక్క Talliki Vandanam పథకం ద్వారా డబ్బులు అయితే పొందడానికి అయితే మీకైతే ఎలిజిబిలిటీ పొందుతారండి. కాబట్టి అందరికీ కూడా ఈ యొక్క Talliki Vandanam పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి.